తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి hydra సంస్థ వ్యవహారం చాలా ప్రశంసలు అందుకుంటున్నారు అక్కడి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. చాలా బాగుంది అంటున్నారు అందరూ. ముఖ్యంగా నాగార్జున సంబంధించినటువంటి ఎన్ కన్వెన్షన్ పడగొట్టేశారు, ఆ విషయం మీకు తెలిసిందే. అయితే నాగార్జునతో పాటు ఆ చుట్టుపక్కల కొంతమంది బడా వ్యాపారవేత్తల బిల్డింగ్స్ కూడా తీసేశారు. అయితే అవి వెలుగులోకి రాకపోయిన కారణం ఏంటంటే వాళ్ళు పెద్ద జనంలో పబ్లిక్ ఫిగర్లు కాదు కాబట్టి, నాగార్జున ఒక బిగ్ సెలబ్రిటీ కాబట్టి ఇది బాగా వైరల్ అయింది. అయితే ఇది అన్ని పార్టీ వాళ్ళు కూడా, తెలంగాణలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారు కూడా ఈ hydra అనేది కంటిన్యూ చేయాలి, ఈ చెరువుల్ని వీటిని ఆక్రమించేసి ఇష్టాసారంగా చేసేయటం వల్ల మరి కొద్దిపాటి వర్షానికి నీట మునిగే పరిస్థితి ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇది అమలు చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డిని సపోర్ట్ చేస్తూ ఉన్నారు. బాగానే ఉంది. విజయవాడలో కూడా చేయాలి, అంటే ఆంధ్రాలో కూడా చేయాలి. బుడమేరు వాగుని అనేక మంది ఆక్రమించారు కాబట్టి ఈ రోజున సిటీ మునిగిపోయింది. మరి ఇక్కడ కూడా తీసుకురావాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా రియాక్ట్ అవుతారో, అంగీకరిస్తారో లేదో అన్నది మనం కాస్త వెయిట్ చేయాలి. అయితే ఇప్పుడు తాజాగా hydra ఎఫెక్ట్ ఎవరు తగిలిందో తెలుసా? సినీ నటుడు మురళీమోహన్కి తగిలింది. ఇతను కూడా జయభేరి ఆర్ట్కి సంబంధించిన కొన్ని కట్టడాలు అక్కడ కొన్ని కొంత చెరువు గర్భంలో కట్టేశాడు. కొన్ని కొన్ని పెద్ద పెద్ద చెరువులు ఆక్రమించి కొన్ని ఒక పన్నెండు బిల్డింగ్స్ అంటున్నారు ఇతను. అంటే ఇతను యాక్చువల్లీ ఇతను బిజినెస్ ఉంది. నాగార్జున అయితే ఎన్కన్వెన్షన్ ఎన్కన్వెన్షన్ హాల్ అని ఒక ప్రైవేటు కళ్యాణ మండపం ఒకటే తప్పితే ఇతనైతే అపార్ట్మెంట్స్, ఇండివిజువల్ బిల్డింగ్స్, విల్లాస్ కట్టి ఇతను జయభేరి కన్స్ట్రక్షన్ కంపెనీ ఉంది. ఆ కంపెనీకి పార్ట్నర్స్ చాలామంది ఉన్నారు. అందరూ చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకరు. పెద్ద పెద్ద నేతలు ఉన్నారు పార్ట్నర్స్. సో అందులో సంబంధించి ఇప్పుడు hydra వాళ్ళు ఇతనికి నోటీస్ ఇచ్చారట. సో నిజంగా నోటీస్ పక్కాగా రేవంత్ రెడ్డి అమలు చేస్తే మురళీమోహన్ సంబంధించినటువంటి చాలా బిల్డింగ్లు పోతాయి, ఆర్థికంగా ఆయన చాలా నష్టపోతాడు. గతంలో రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు కొంత ప్రయత్నం చేశాడు, కానీ వర్కౌట్ కాలే. ఆయన ఎందుకో ముందు అనుకున్నాడు కానీ తర్వాత తర్వాత ఎందుకు వదిలేశాడు. ఆ తర్వాత పరిణామాలు ఎవరు కూడా దీని జోలికి వెళ్ళలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వెళ్ళారు కాబట్టి రేవంత్ రెడ్డి మరి నోటీసులు ఇచ్చారు. చూద్దాం మరి ఏది ఏమవుద్దో తెలియదు. నిజంగా మురళీమోహన్కి ఎఫెక్ట్ తగిలితే మురళీమోహన్కి ఎప్పుడైతే అయ్యాడో తర్వాత ఆ పరిధిలో చాలామంది సెలబ్రిటీస్ వచ్చేస్తారు, చాలామంది వచ్చేస్తారు, వాళ్ళు అందరు బిల్డింగ్లు మొత్తానికి పోతారు. చూద్దాం ఏమవుతుందని ఇప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. మురళీమోహన్ వ్యవహారం ఎంతవరకు వస్తుందో మనం వెయిట్ చూడాలి. Thank you.